అందరికీ నమస్కారం అండి. మనం శివాలయానికి వెళ్ళినప్పుడు ప్రతి శివాలయంలో కూడా శివుడి ముందు నందీశ్వరుని గమనిస్తూ ఉంటాము. ముందుగా నందీశ్వరుడి చెవిలో మన కోరికలు చెప్పుకొని ఆ తర్వాతనే శివుడిని దర్శనం చేసుకుంటూ ఉంటాము. అసలు ఈ నందీశ్వరుడు ఎవరు? నందీశ్వరుడికి ఇంత గొప్పతనం ఎలా వచ్చింది? అసలు నందీశ్వరుడు ఎవరు? నందీశ్వరుడికి ఇంత ప్రత్యేకత ఎలా వచ్చింది? మొదలైన విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పరమేశ్వరుడి పరమభక్తుడైన శిలాదడి కుమారుడే ఈ నందీశ్వరుడు. పుట్టుకతోనే శివభక్తి సంపన్నుడు. సకల శాస్త్రాలు అభ్యసిస్తూనే మరొక పక్క మహేశ్వరుని సదా ధ్యానిస్తూ ఉండేవాడు. ఒకసారి నందీశ్వరుడు శ్రీశైలం వచ్చి తపస్సులో నిమగ్నమయ్యాడు. అతని తపోదీక్షకు మెచ్చుకున్న త్రిలోచనుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. 10,000 ఏళ్లు తపస్సు చేసే శక్తిని తనకు ప్రసాదించమని నందీశ్వరుడు అర్థించాడు. ఈశ్వరుడు తదాస్తు అన్నాడు. 10,000 సంవత్సరాలు తపస్సు చేశాక Nandi కి నీలకంఠుడు గణాధిపత్యం ప్రసాదించాడు. తనకు అత్యంత సన్నిహితంగా ఉండే అదృష్టాన్ని కల్పించాడు. శ్రీశైలంలోనే కొలువు తీరేలా అనుగ్రహించాడు. శ్రీశైల ఖండం అనే కావ్యంలో ఈ వృత్తాంతం చెప్పబడింది. మహాశివుడి ఎదుట ఉండే Nandi ధర్మస్వరూపము. Nandi 4 పాదాలు చతుర్వేదాలకు ప్రతీక. కలియుగంలో ధర్మము ఒంటి పాదంపై నడుస్తుందనటానికి నిదర్శనంగా Nandi యొక్క ముందర కుడి పాదం పైకి లేచి ఉంటుంది. మిగిలిన 3 లోపలికి మడిచి కనిపిస్తాయి. సంధ్యా సమయాన్ని ప్రదోషకాలం అంటారు. ఈ సమయంలో Nandi కి విశేషమైన అర్చనలు Pujalu చేయటము అనాదిగా వస్తున్న సాంప్రదాయము. కాలకూట విషం తాగిన పరమేశ్వరుడు తాండవం చేస్తుంటే ఆయన ఉగ్రత్వాన్ని చూడలేని దేవతలు భయపడిపోయారు. అప్పుడు Nandi వెనక నిలబడి కొమ్ముల మధ్య నుంచి నటరాజును దర్శించారని పురాణ కథనము. ఇప్పటికీ అదే ఆనవాయితీని కొనసాగిస్తూ భక్తులు Nandi కొమ్ముల మధ్యలో నుంచే స్వామిని దర్శించటం సాంప్రదాయంగా వస్తుంది. ఎంతో మహత్యం కలిగిన నందీశ్వరుడు మహాశివుడి అనుగ్రహ రూపమే కాదు, సంహార రూపాలు కూడా ఆరాధనీయాలే. మహాశివుడు జలంధర వధమూర్తి, త్రిపుర సంహారమూర్తి, మన్మథ సంహారమూర్తి, గజ సంహారమూర్తి, కాల సంహారమూర్తి అనే 5 సంహార రూపాలు దాల్చాడు. జలంధరుడు శివుడి మూడో కన్ను నుంచి పుట్టాడు. అమిత గర్వంతో దేవతలను సైతం హింసిస్తుంటే శివుడే చక్రాయుధంతో జలంధరుని సంహరించాడు. జలంధరుడు శివుడి మూడో కన్ను నుంచి పుట్టాడు. అమిత గర్వంతో దేవతలను సైతం హింసిస్తుంటే శివుడే చక్రాయుధంతో జలంధరుని సంహరించాడు. అప్పుడు జలంధరుడి నుంచి ఒక జ్యోతి బయటికి వచ్చి స్వామి యొక్క మూడవ నేత్రంలో ఐక్యమైంది. ఆ స్వరూపమే జలంధర హరమూర్తి.
తారకాసురుడి కుమారులైన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలీలు గాలిలో ఎగిరే 3 నగరాలను బ్రహ్మ నుంచి వరంగా పొందారు. ఆ వరంతో 3 పురాలను ఇష్టారాజ్యంగా లోకాలన్నీ తిప్పుతూ ప్రజలను అసౌకర్యానికి గురిచేయసాగారు. దాంతో దేవతలు పరమేశ్వరిని ఆశ్రయించగా స్వామి అభయమిచ్చాడు. త్రిపురాసుర సంహారానికి భూమి రథం కాగా సూర్యచంద్రులు రథచక్రాలయ్యారు. బ్రహ్మదేవుడు సారథ్యం వహించగా 4 వేదాలు 4 గుర్రాలుగా మారాయి. మేరుపర్వతం ధనస్సుగా రూపొందగా ఆదిశేషుడు విల్లుతాడయ్యాడు. ప్రళయ కాలాగ్నికీలలు ఆకాశమంతా నిండుతుండగా పరమేశ్వరుడు బాణాన్ని వదిలి త్రిపురలోని రాక్షసులను సంహరించాడు. తన తపస్సును భగ్నం చేసేందుకు ప్రయత్నించిన మన్మథ సంహరణ మనందరికీ తెలిసిందే. ఇక మహిషాసురుడి పుత్రుడైన గజాసురుడు బ్రహ్మ కోసం తపస్సు చేసి కామాన్ని జయించిన వాని చేతిలో తప్ప ఇంకెవరి చేతిలో మరణం లేకుండా వరం కోరుకున్నాడు. తుదకు కామదానుడైన కాశీనాథుడు గజాసురుణ్ణి చంపాడు. యముడి ప్రాణాలు తీసుకునేందుకు రాగా శివలింగాన్ని ఆలింగనం చేసుకుని బాలభక్తుడైన మార్కండేయుడు ఆర్తిగా శివుడిని ప్రార్థించాడు. అప్పుడు నీలకంఠుడు కాలసంహారమూర్తి రూపమెత్తి యముణ్ణి సంహరించాడు. ఈ 8 రూపాలే కాకుండా ఈశ్వరుడు అనేక స్థితుల్లో అనుగ్రహిస్తాడు. అందుకే శివతత్వాన్ని కొనియాడుతూ శివుడు సమాధస్థితుడై ఉన్నప్పుడు ఆత్మారాముడిగా విరాజిల్లుతుంటాడు. ఈ 8 రూపాలే కాకుండా ఈశ్వరుడు అనేక స్థితుల్లో అనుగ్రహిస్తాడు. అందుకే శివుడు బోళాశంకరుడన్న పేరును పొందాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.